వచనమును ఒకసారి చదువుకుందాం. ద్వితియోపదేశకాండము 7వ అధ్యాయము 13వ వచనంలో దేవుని వాక్యము ఈ రీతిగా రాయబడి ఉంది. ఆయన నిన్ను ప్రేమించి ఆశీర్వదించి అభివృద్ధి చేసి నీకిచ్చెదనని నీ పితరులతో ప్రమాణము చేసిన దేశములో నీ గర్భఫలమును, నీ భూఫలమైన నీ సస్యమును, నీ ద్రాక్షారసమును, నీ నూనెను, నీ పశువుల మందలను, నీ గొర్రెల మందలను, మేకల మందలను దీవించును. హల్లెలూయా. ఆయన నిన్ను ప్రేమించి ఆశీర్వదించి అభివృద్ధి చేసి ఈ కింద ఉన్న విషయాలన్నిటిలో కూడా దేవుడు నిన్ను అత్యధికముగా ఆశీర్వదిస్తానని ఉదయకాలము మాట్లాడుతుంటున్నాడు. నా ప్రియ సహోదరుడా, సహోదరి, దేవుని బిడ్డ, దేవుడు అన్యాయస్తుడు కాదు. దేవుడు వాగ్దానము చేస్తే నమ్మదగిన దేవుడు. దేవుడు వాగ్దానములను నెరవేర్చే దేవుడు. మోషే ద్వారా దేవుడు ఇజ్రాయేల్ ప్రజలతో ఈ మాటలను మాట్లాడుతూ ఉంటున్నాడు. వాగ్దాన భూమిలోనికి వారు ప్రవేశింపక మునుపే దేవుడు వారికి కొన్ని హెచ్చరికలను, దేవుడు వారితో కొన్ని విషయాలను మాట్లాడుతూ వారు ఏ రీతిగా ఉండాలి ఆ యొక్క భూమిలో అని చెప్తూ, అక్కడ ఉంటున్న అన్యులతో వారు సహవాసము చేయకూడదని, అన్యులతో కలిసి మరి వారి పిల్లలకు వివాహాలు చేయకూడదని, అదే రీతిగా విగ్రహాల జోలికి వెళ్ళకూడదని, దేవుడు ఆ యొక్క దేశంలో ఉన్న సమస్త దుర్నీతి నుండి దూరం ఉండాలని, ప్రతి అపవిత్రత నుండి దూరం ఉండాలని వారితో మాట్లాడుతూ ఉంటున్నాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎవరైతే దేవుని మాటలకు విని దేవుని ఆజ్ఞలకు ఎవరైతే లోబడతారో, దేవుని వాక్యానుసారంగా ఎవరైతే ఉంటారో వారందరినీ కూడా దేవుడు ఆశీర్వదిస్తానని ఈ యొక్క వచనం ద్వారా మాట్లాడుతూ ఉంటున్నాడు. అవును నా ప్రియమైన వాళ్ళారా, దేవుడు అంటాడు, తన్ను ప్రేమించి తన ఆజ్ఞలను అనుసరించి నడుచుకున్న వారికి తన నిబంధనను స్థిరపరచువాడును, 1000 తరముల వరకు కృపచూపువాడును, నమ్మదగిన దేవుడని అని ఆయన చెప్తుంటున్నాడు. తనను ప్రేమించి తన ఆజ్ఞలకు ఎవరైతే లోబడతారో వారందరి పట్ల దేవుడు నమ్మదగిన వాడు కాబట్టి ఆయన కృప చూపే దేవుడై ఉంటున్నాడు. అవును నా ప్రియమైన వాళ్ళారా, దేవుడు ఇక్కడ ఇజ్రాయెల్ ప్రజలను ఆశీర్వదించే విధంగా మాట్లాడుతూ ఉంటున్నాడు. దేవుడు ఈ యొక్క వాగ్దానములన్నీ కూడా వారి పట్ల నెరవేర్చాలని ఆయన ఇష్టపడుతూ ఉంటున్నాడు. ఆదికాండము 22వ అధ్యాయములో మనము చూసినట్టయితే 17వ వచనములో దేవుడు అబ్రహాముతో మాట్లాడుతూ చెప్తూ ఉంటున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడు? అబ్రహామును దేవుడు ఎందుకు పిలిచాడు? అబ్రహాము ద్వారా దేవుడు ఏం చేయాలనుకున్నాడో మనం చూసినట్లయితే ఆదికాండం 22వ అధ్యాయం 17వ వచనములో, నేను నిన్ను ఆశీర్వదించి ఆకాశ నక్షత్రం వలెను సముద్ర తీరములో ఇసుక రేణుముల వలెను నీ సంతానమును నిశ్చయముగా విస్తరింప చేసెదను. నీ సంతతి వారు నీ శత్రుతన తమ శత్రువుల గవిని స్వాధీనపరచుకొందురు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు ఈ యొక్క ద్వితీయోపదేశ కాండంలో మోషే ద్వారా మాట్లాడుతున్న ఈ మాటలను దేవుడు ఆల్రెడీ అనాది కాలములోనే అబ్రహామును పిలిచినప్పుడు దేవుడు అతనితో వాగ్దానము చేశాడు. వాగ్దానము చేసి అతనితో ఆయన అంటున్నాడు, ఇదిగో ఈ యొక్క నీ సంతానాన్ని నేను ఆకాశ నక్షత్రము వలెను భూమి మీద ఉన్న ఇసుక రేణు వలెను నేను విస్తరింప చేస్తాను అని ఆయన మాట ఇచ్చాడు. మాట ఇచ్చిన దేవుడు నమ్మదగిన వాడు కనుక ఆయన ఈ యొక్క ఆశీర్వాదమును తిరిగి ఆయన తన ఇశ్రాయేలు ప్రజలను ఇవ్వాలని ఆయన ఆశపడుతున్నాడు. ఆదికాండము 26వ అధ్యాయము 4వ వచనములో కూడా ఇస్సాకుతో కూడా ఆయన ఇదే మాటలను మాట్లాడుతున్నాడు. ఏలైనగా నీకును నీ సంతానమునకును ఈ దేశములన్నీ ఇచ్చి నీ తండ్రి అయిన అబ్రహాముతో నేను చేసిన ప్రమాణము నెరవేర్చి ఆకాశ నక్షత్రం వలన నీ సంతానమును విస్తరింపచేసి ఈ దేశములన్నీ నీ సంతానమునకు ఇచ్చెదను. నీ సంతానము వలన సమస్త భూలోకములోని సమస్త జనులు ఆశీర్వదింపబడుదురు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. నా ప్రియ సహోదరుడా సహోదరి, దేవుని బిడ్డ, చూసారా, దేవుడు తన ప్రజలకు తన యొక్క బిడలకు ఏదైతే ఆది యందు పూర్వమందు పితరులతో వాగ్దానము చేశాడో ఆ వాగ్దానములన్నీ ఇశ్రాయేలు ప్రజలకు నెరవేర్చడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఎప్పుడు అనగా నీవు దేవుని ఆజ్ఞలకు లోబడి ఆయన వాక్యానుసారంగా ఆయన కట్టడలను అనుసరించి నువ్వు నడుచుకొనినప్పుడు దేవుడు నిన్ను అత్యధికముగా ఆశీర్వదించే దేవుడు. ఆయన నిన్ను ప్రేమించి, హల్లెలూయా, నిన్ను ప్రేమించాడు కాబట్టే ఆయన ఇశ్రాయేలు ప్రజలను బానిసత్వంలో నుండి బయటికి తీసుకుని వచ్చాడు. ఈరోజు ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు కాబట్టే ఆయన పాప భూమిలో నుండి నిన్ను బయటికి తీసుకొని వచ్చాడు. నరకము నుండి నిన్ను తప్పించాడు. సాతాను యొక్క బంధకముల నుండి నిన్ను తప్పించాడు ఆయన. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆయన నిన్ను ప్రేమించేది ఒకటే కాదు, కానీ నిన్ను ఆశీర్వదిస్తాడు. ఆయన ఆశీర్వాదము ఐశ్వర్యమునిస్తుంది. ఆయన ఆశీర్వాదము సమృద్ధినిస్తుంది. ఆయన ఆశీర్వాదము మన తరతరములకు నిలుస్తుంది. కాబట్టి ఆయన అంటున్నాడు, నేను నిన్ను ఆశీర్వదిస్తాను. ఏ రీతిగా ఆశీర్వదిస్తాడంటే ఆయన ఆశీర్వాదము మనము మరి ఊహించలేనంతది. ఏ రీతిగా అంటే ప్రతి విషయములోను, అనగా నీ గర్భఫలము. ఈరోజు దేవుడు ఎవరైతే గర్భఫలము లేక బాధపడుతూ ఉన్నారో మరి అటువంటి వారితో దేవుడు అంటున్నాడు, నీవు దేవుని ఆజ్ఞలకు కట్టడలకు లోబడి ఆయన వాక్యానుసారంగా జీవిస్తూ పాపపు జీవితాన్ని వదిలిపెట్టి లోకము వైపు చూడకుండా, మరి లోకాశల వైపు చూడకుండా, దేవుని కంటే ఎక్కువగా దేనిని ప్రేమించకుండా నువ్వు దేవుని ప్రేమించినట్టయితే ఉదయకాలం ఆయన అంటున్నాడు, ఇదిగో నేను నీ గర్భఫలమును నీ గర్భ ఫలమును దేవుడు ఆశీర్వదించబోతూ ఉంటున్నాడు. ఈ ఉదయకాలమున గర్భఫలము లేక బాధపడుతున్న నీతో దేవుడు మాట్లాడుతుంటున్నాడు. ఖచ్చితంగా నేను నీ గర్భఫలమును నేను ఆశీర్వదిస్తానంటున్నాడు. నీ భూఫలమును, నీ ద్రాక్షారసమును, నీ నూనెను, నీ పశువులను, నీ గొర్రెలను, మందల మేకలను సమస్తమును దేవుడు ఆశీర్వదించబోతున్నాడు. అంటే నీకు కలిగిన ప్రతి దానిని, నీకు కలిగిన ప్రతి దానిని ఏది కూడా వదిలిపెట్టకుండా దేవుడు ఆశీర్వదించే దేవుడు అంటున్నాడు. హల్లెలూయా. ఆయన ప్రేమిస్తాడు, ఆశీర్వదిస్తాడు, నిన్ను అభివృద్ధి చేస్తాడు, నిన్ను విస్తరింప చేస్తాడు. ఆది కాండములో ఆదామవ్వతో దేవుడు కూడా ఇదే కదా వాగ్దానం ఇచ్చింది, మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించండి అని చెప్పాడు కదా. అదే దేవుడు, మారని దేవుడు ఈ ఉదయకాలము నీతో నాతో కూడా మాట్లాడుతూ ఉంటున్నాడు. అభివృద్ధి లేక, ఆశీర్వాదము లేక, ఫలము లేక బాధపడుతున్న నీతో దేవుడు ఉదయకాలమున ధైర్యము చెప్తూ ఉంటున్నాడు. ఇదిగో నేను నిన్ను ఆశీర్వదించే దేవుడు, నేను నిన్ను చేయి వదలను, నిన్ను విడవకుండా ఎడబాయకుండా నిత్యము నిన్ను కాపాడుతూ నిన్ను నడిపించే దేవుడును నేనే. కాబట్టి ఉదయకాలమున దేవునితో ప్రతి ఉదయం అనే ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా దేవుడు ఒక హామీని, భరోసానిస్తున్నారు. ఈరోజు రాజకీయ నాయకులు మనకు ప్రామిసెస్ చేస్తారు, మనకు తెలిసిన వారు, బంధువులు, స్నేహితులు ఎన్నో వాగ్దానాలు చేస్తున్నారు. కానీ వాటన్నిటిని వారు నెరవేర్చలేకపోతుంటున్నారు. కానీ నీ నా దేవుడు జీవము కలిగిన దేవుడు, నీ నా దేవుడు సర్వశక్తి కలిగిన దేవుడు, నీ నా దేవుడు సమస్తమును చేయగలిగిన దేవుడు, మాట ఇస్తే తప్పకుండా నెరవేర్చే దేవుడు. అబద్ధమాడుటకు ఆయన మానవుడు కాదు, ఆయన దేవుడు, సజీవుడు. ఈ ఉదయ కాలమున చూస్తున్న నీతో దేవుడు మాట్లాడుతుంటున్నాడు. ఇదిగో నేను నిన్ను ప్రేమిస్తుంటున్నాను, నేను నిన్ను ప్రేమించాను కాబట్టే ఇదిగో ఆయన అంటున్నాడు, తన కుమారుడైన యేసు క్రీస్తు మహిమలో ప్రతి అవసరమును నీకు తీరుస్తానంటున్నాడు, నిన్ను ఆశీర్వదిస్తానంటున్నాడు, నిన్ను తలగా ఉంచుతానన్నాడు, పైవారిగా ఉంచుతానన్నాడు, అనేకులకు అప్పిచ్చే బిడ్డగా నిన్ను దేవుడు ఆశీర్వదించి నిన్ను అభివృద్ధి చేస్తాడు. ఈరోజు నీ బిజినెస్ లో కావచ్చు, నీ యొక్క వ్యాపారాలలో దేవుడు నీకు అభివృద్ధిని ఇవ్వబోతూ ఉంటున్నాడు. నువ్వు ఏ పనిని చేస్తున్నావో దానిలో నువ్వు బ్లెస్సింగ్ ని చూడబోతుంటున్నావు, నువ్వు ప్రాస్పారిటీని చూడబోతుంటున్నావు. దేవుని నామానికే మహిమ కలుగును గాక. కాబట్టి వాగ్దానములను ఎత్తి పట్టుకుని దేవుని అడుగుదాం. ఈరోజు అడుగుదాం, దేవా నన్ను ప్రేమించి అభివృద్ధి చేసి ప్రభా నన్ను ఆశీర్వదిస్తానని, నువ్వు నన్ను దీవిస్తానని నువ్వు మాట ఇచ్చావు కదా ప్రభా, నన్ను దీవించు అయ్యా, నన్ను దీవించు నన్ను, నన్ను దీవించి నన్ను, నా కుటుంబాన్ని, నా యొక్క సంఘాన్ని నైనా ఇదిగో దీవించు ప్రభా అని దేవుని వైపు చూసి అడుగుదామా? ఖచ్చితంగా దేవుడు మనలను దీవించే దేవుడు అంటున్నాడు. హల్లెలూయా. నీ కొరకే ఆయన ఈ లోకానికి వచ్చాడు, నీ కొరకే తన ప్రాణాన్ని అర్పించాడు, నీ కొరకు ఈరోజు తండ్రి కుడి పార్శ్వమున కూర్చుని విజ్ఞాపన చేస్తున్న విజ్ఞాపనకర్త అయిన యేసయ్యను ఉదయ కాలమున అడుగుదామా?
పరిశుద్ధాత్మ దేవుని సహాయంతో మనం అడుగుదామా? దేవా, నాకు సహాయం చేయి ప్రభా అని అడుగుదామా? ఖచ్చితంగా దేవాది దేవుడు నిన్ను ఆయన ప్రేమించి, ఆశీర్వదించి, అభివృద్ధి చేసి, అందరికంటే ఉన్నతమైన స్థితిలో నిన్ను ఆయన ఉంచబోతున్నాడు. తన కుమారుని ద్వారా చేసిన వాగ్దానములన్నీ కూడా తండ్రి అయిన దేవుడు మన పట్ల నెరవేర్చబోతూ ఉంటున్నాడు. దేవుడు ఈ యొక్క మాటలను మన వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామా? కళ్ళు మూసుకుందామా? ప్రతి ఒక్కరు యేసు వైపు చూద్దామా? ఈరోజు ఆశీర్వాదములకు వారసులుగా అవడానికి మనల్ని పిలిచి ఉంటున్నాడు కదా. ఈరోజు ఆయన మనలను దీవించడానికి ఆయన వచ్చి ఉంటున్నాడు. హల్లెలూయా. పరిశుద్ధుడైన దేవా, నీ నామమునకు స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాం. ఈ ఉదయకాలమున ప్రభువా, ద్వితియోపదేశకాండము 7వ అధ్యాయం 13వ వచనం ద్వారా మాతో మాట్లాడిన దేవా, నీకు వందనాలు ప్రభువా. మమ్మల్ని ప్రేమిస్తున్నావయ్యా. ఈ లోకంలో మమ్మల్ని ఎవరు ప్రేమించలేదని మేము బాధపడుతున్నాం, కానీ నువ్వు మమ్మల్ని ప్రేమిస్తున్నావు నాయనా. మమ్మల్ని ఆశీర్వదిస్తుంటున్నావు, మమ్మల్ని అభివృద్ధి చేసి దీవెనకరంగా మా జీవితాలను మారుస్తున్నందుకు నీకు వందనాలు ప్రభువా. నాయనా, ఈ వాగ్దానము ద్వారా మా జీవితాలను బలపరిచిన దేవా, నీకు స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాం ప్రభా. అబ్రహాం, ఇస్సాకు, యాకోబులతో ప్రమాణము చేసి ఆ ప్రమాణమును తండ్రి నాయనా ఇశ్రాయేలు ప్రజల పట్ల నువ్వు నెరవేర్చినందుకు నీకు వందనాలు నాయనా. నువ్వు తండ్రి నాయనా వాగ్దానము చేస్తే తప్పకుండా దాన్ని నెరవేర్చే దేవుడు అని వాక్యము ద్వారా మేము నమ్మి తెలుసుకొని ఉంటున్నామయ్యా. ప్రభా, నువ్వు మాట ఇస్తే తప్పే దేవుడవు కానే కాదయ్యా. నాయనా, ఇదిగో తండ్రి, మమ్మల్ని ప్రేమించే దేవుడవు నాయనా, మమ్మల్ని ఆశీర్వదించే దేవుడవు, మమ్మల్ని అభివృద్ధి చేసే దేవుడవు నాయనా. ఈరోజు మాకు కలిగిన సమస్తమును మీరు ఆశీర్వదించి మమ్మల్ని బలపరుస్తారని మేము నమ్ముతూ ఉంటున్నాం. హల్లెలూయా. దేవా, మా పక్షాన మీరున్నందుకు మీకు వందనాలు ప్రభు నాయనా. ఈ ఉదయ కాలమున ప్రభా, ఏ ఏ పిల్లలైతే, ఏ బిడ్డలైతే నాయనా లైవ్ లో నాయనా ఆన్లైన్ లో ఈ కార్యక్రమాన్ని చూస్తుంటున్నారో వారందరి జీవితాలలో ప్రభా వారి చేతి పనిని నువ్వు ఆశీర్వదించి దీవెనకరంగా వారి బ్రతుకులను మార్చమని అడుగుతుంటున్నాను ప్రభా. నాయనా, నీకు స్తోత్రం. పరిశుద్ధాత్మ దేవుడు, ప్రతి బిడ్డను మీరు తాకి అద్భుత రీతిలో ప్రభా వారిని సరిచేయమని అడుగుతుంటున్నాను ప్రభా. నైనా, నీ ఆజ్ఞలకు నీ కట్టడకు లోబడితే మాత్రమే నైనా మేము దీవింపబడతాం, మేము ఆశీర్వదింపబడతాం, మేము అభివృద్ధి పొందుతాం. నైనా, ఒకవేళ మేము తండ్రి నైనా మీకు ఇష్టం లేని కార్యాలను చేస్తే, లోకం వైపు చూసినట్టయితే ఈ ఆశీర్వాదాలను మేము పొందుకోలేము, కానీ శాపాలను పొందుకుంటాం. కాబట్టి నైనా మాకు నైనా మీ యొక్క కృప కావాలయ్యా, నీ కృప మాకు కావాలి నాయనా. మేము లోకం వైపు చూడక నీ వాక్యం మీద ఆధారపడి నిన్ను అనుసరించే బిడ్డలుగా మమ్మల్ని మలచి మార్చమని, మేము రూపాంతరము చెందుటకు నీ వాక్యానుసారంగా బ్రతుకుటకు మాకు నేర్పమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. హల్లెలూయా.
దేవుని నామానికే మహిమ కలుగును గాక. ఈ ఆన్లైన్ కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరికీ కూడా ప్రభు పేరట మరి ఒక్కసారి వందనాలు తెలియజేస్తుంటున్నా. లైవ్ లో చూస్తున్న వారికి మీకు స్తోత్రాలు, దేవుని వందనాలు. మరి ఈ కార్యక్రమం ప్రతి ఉదయం 6 గంటల నుంచి మరి దరిదాపుగా 6 గంటల 30 నిమిషాల వరకు ఆన్లైన్ లో ఈ కార్యక్రమం జరుగుతుంది. దయచేసి మరి ఈ యొక్క ప్రోగ్రామ్ను మీరు వీక్షించండి. మీరు లైవ్ లో మీరు చూస్తున్న వారు మీ యొక్క బంధువులకు, స్నేహితులకు మరి ఈ యొక్క ఛానల్ మీరు మరి వారికి చూపించండి. అదే రీతిగా దీని ద్వారా మరి సబ్స్క్రైబ్ చేయడము, లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. మీ ప్రార్థన అవసరతల కొరకు మేము ఎల్లవేళలా ప్రార్థించడానికి సిద్ధంగా ఉంటున్నాం. దయతో మీ యొక్క రిక్వెస్ట్లు ఏమైనా ఉంటే కామెంట్ సెక్షన్లో మీరు మాకు పెట్టవచ్చును. ఖచ్చితంగా మేము మీ కొరకు ప్రార్థన చేస్తాం. మా యొక్క channel Victory Ministries Kalyandurg. మరి ఈ యొక్క ఛానల్ ద్వారా మేము అనేక స్థలాలకు అనేకులను మేము దర్శించడానికి దేవుడు కృపను చూపుతున్నాడు. అందుని బట్టి దేవుడికి స్తోత్రాలు. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. God bless you. Praise the Lord.